Hi friends, welcome back to Bigg Boss review. నేను మీ అంకిత. రియల్లీ సో బోరింగ్ అబ్బా, ఇరవై నాలుగు గంటల పాటు చూసినా అదే గోల. అరే ఎప్పుడు Big Boss అంటే థ్రిల్, డ్రామా, నామినేషన్స్ అని ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ప్యూర్ గా సిల్లీ టాక్, సిల్లీ బ్లాక్స్, ఒక Shampoo అడ్వర్టైజ్మెంట్ స్పెషల్ ఎపిసోడ్ లా మారిపోయింది. కంటెస్టెంట్ కంటే లక్స్, డవ్, ప్యాంటిన్ బాటిల్స్ కి ఎక్కువ స్క్రీన్ స్పేస్ వస్తుంది. Sanjana entry with full attitude. This is my shampoo, నేను ఇక్కడే పెడతాను, మీరు రూల్ చెప్తే వినను, Big Boss చెప్పలేదుగా అని వాదించింది. కంటెస్టెంట్స్ రియాక్షన్, అరే అమ్మా హౌస్ రూల్స్ అంటే స్పెషల్ గా చెప్పరు, రూల్స్ ఫాలో అవ్వాలి, బాత్రూమ్ లో బాటిల్ పెట్టొద్దు అన్నాం కదా. Sanjana, Bigg Boss రూల్ చెప్తే వింటాను, మీరేం మానిటర్లు అనేసింది. Big Boss ఈ Shampoo బాటిల్ కి సపరేట్ ఏర్పాట్లు చేయాలి కదా. Sanjana వర్సెస్ శ్రీజ ఫైట్, అది సైకో, అది ఫుటేజ్ కోసం ట్రై చేస్తుంది అని cheap comments. Camera cut, Sreeja face reaction, అయ్యో Big Boss ఇదేనా నా ఫేట్ అనే ఎక్స్ప్రెషన్. రాత్రి సంజన బెడ్ మీద క్రయింగ్ సీన్, సూపర్ ఎంటర్టైన్మెంట్. ఇక్కడ ఎవరు నా వాళ్ళు కాదు, నన్ను నెగిటివ్ చేస్తున్నారు, నేను అంత చీపా? Big Boss పంపిన ఫుడ్ లో పొటాటో కర్రీ చూసి Priya temptation level peak. Ram Rathod strict గా, ఇది టెనెంట్స్ కోసం, please don't touch. Priya feel అయిపోయింది. Priya heart mode on, ఎంత క్రూయల్ గా మాట్లాడావురా చూసుకుందాం. రామ్ ఇమీడియట్ సారీ ప్లస్ ఒక స్పూన్ ఆలూ కర్రీ సర్వ్ చేసి హీరో అవ్వడానికి ప్రయత్నం. ఇంత ఎమోషన్ పొటాటో కర్రీకేనా ప్రియా? ఫ్లోరాపై సంజన మాటలకు ఎంత చిరాకు వచ్చిందంటే really so bad. Flora emotional break down, crying scene. Contestants console mode లోకి వెళ్లారు. అయ్యో don't cry Lux పాప. Commoners discussion, Sreeja and Priya మొదట సంజన పేరు వెయ్యాలి, కుకింగ్ అని తీసుకుంది, తర్వాత కుకింగ్ రాదు అంటుంది, అబద్ధాలు ఆడుతుంది. Manish final announcement, house unity disturb చేస్తుంది, too much negativity. Pawan Kalyan, అందరూ రూల్స్ ఫాలో అవ్వాలి, లేకపోతే పనిష్మెంట్ కన్ఫర్మ్ గా ఇస్తా అనే వార్నింగ్. సంజన స్టిల్ అంతే, నేను వినను. ఇంతలో సరైన ట్విస్ట్ జరిగింది. సంజన సీక్రెట్ గా ఎగ్ తినేసింది. కామనర్స్ ఫుల్ ఫైర్ అయ్యారు. సంజన యాక్సెప్ట్ చేసింది. హోల్ హౌస్ షాక్ అయ్యారు. భరణికి ఎగ్ తిన్న విషయం తెలిసినా బయటకి చెప్పకుండా ఉండడంతో కామనర్స్ మీద పడిపోయారు. హరీష్ కి భరణికి చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయింది. Full noise, zero clarity. ఇంత సస్పెన్స్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంటే సోఫాలో కూర్చొని చిలిపిగా నవ్వుతూ కూర్చుంది సంజన. Big Boss నువ్వు గ్రేట్ హే, నీకు ఎంటర్టైన్మెంట్ ఉంటే చాలు, కానీ ఆడియన్స్ కి బోర్, అది కొంచెం చూడవయ్యా బాబు. ఇప్పుడిప్పుడే సుమన్ శెట్టి ఓపెన్ అవుతున్నాడు, సైలెంట్ జోకులు పేలుస్తున్నాడు. ఏది ఏమైనా సెలబ్రిటీలను పక్కన పెట్టి కామనర్సే వంట రంగంలోకి దూకారు. డీమాన్ పవన్ ఏదో ట్రై చేస్తున్నా అంత ఇంపాక్ట్ లేదు. ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరో మ్యాటర్ కాదు, కానీ Shampoo బాటిల్ కి already super star range fame వచ్చేసిందని మాత్రం తెలుస్తుంది. అందుకే ఈ రోజు Bigg Boss episode content zero, comedy zero, Audience expectations full but disappointed. Entertainment shampoo, aloo curry, egg theft వల్ల డబల్ డోస్ గా వచ్చేసిందని అనుకోవడానికి లేదు. ఇంకా ఆడియన్స్ ని ఇంప్రెస్ చేయట్లేదనే చెప్పాలి. మళ్ళీ రేపటి సంగతులతో కలుస్తా ఉంటాను. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ అంకిత, RAVI REPORTS.